ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కలుస్తున్నాం ఈవినింగ్ మీటింగ్ అయిపోయేదాకా డ్రోన్స్ వాళ్ళు అడుగుతాం సార్.
Half an hour before Prime Minister's arrival
తర్వాత 9,000 members navy వాళ్ళు వస్తున్నారు సార్ ఈ ఏరియాలో.
అది జస్ట్ క్యాప్చర్ చేయడం అది ఆల్రెడీ
డిసిప్లిన్ క్రౌడ్ ప్రాబ్లం ఉండదు సార్.
అదే కొంచెం జాగ్రత్తగా అన్నీ కూడా గ్రాండియర్ ఉండాలా, డిసిప్లిన్డ్గా ఉండాలా, మనం అనుకున్నది కరెక్ట్గా జరగాలి.
ఒప్పుకున్నాను.
అది శర్మతో కూడా మాట్లాడాను కదా, వేస్తున్నారు కదా
డిమాండ్స్
నేను ఇప్పుడు మాట్లాడాను సార్,
ఫ్రెండ్ అన్నారు మాట్లాడారా?
ఏది
will take care sir.
మనం పోయినసారి ఇక్కడ వేస్తే సార్ 14, 19లో ఆయన ఎన్జిటి ఒకటి కంప్లైంట్ చేసి మనం తీసేస్తాం.
ఏం లేదు సార్, అది కొంచెం అంటే
శర్మ వాళ్ళు క్లోజ్ అంట, సార్ మాట్లాడవాలి.
నేను శర్మ గారితో నేను పర్సనల్గా
ఇక్కడ వేస్తున్నారు కదా, ఇబ్బంది లేకుండా.
సరే మాట్లాడండి, మాట్లాడి ఈ ఏరియా అంతా ఫ్రీ,
ఇది శానిటైజ్ జోన్ సార్, బ్యాక్ నుంచి వస్తారు సార్.
ఎందుకంటే ఇప్పుడు ఇటు నుంచి వస్తుంది సార్ మామూలుగా. ఇప్పుడు
ఇక్కడ దాకా వస్తుంది. ఆ లాస్ట్ కూడా శానిటైజ్ జోనేనా?
మన అటు సైడ్ మూమెంట్ ఉంటుంది సార్, విఐపి మూమెంట్ అటువైపు ఉంటుంది. అంటే గవర్నర్ గారు నోవోటల్లో ఉంటారు సార్, అటు నుంచి వస్తారు సార్. తమరు ఈ
ప్రైమ్ మినిస్టర్ గారు కూడా అటు నుంచి
ఇదే రోడ్స్ అన్ని VIP movement roads, alternate roads కూడా ఇదే సార్.
మనం వచ్చిన route sir. మార్నింగ్ సార్ నేవీ వరకు we will bring from that side sir, will drop them
okay, ఇప్పుడు
అంటే
Aspire beach and occupy sir.
మనకు
4:30 వరకు, 4:30 వరకు అక్కడ బస్సు
4:30 వరకు ఆక్యుపై
ఏరియా ఎక్కువ ఏమైనా బ్లాక్ అయిందా?
బేస్ ఉంది.
లేదు సార్,
క్రూషియల్ ఏరియా
అంటే ఏముండదు, అంటే బేసిక్గా ఇప్పుడు అక్కడ వరకే సార్. దాని తర్వాత పోర్ట్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది సార్.
హార్బర్ జోన్ ఎస్
సో
1 కిలోమీటర్ అంటే ఒక 10,000 మంది పడతారు, 10,000.
అంటే పడతారు కానీ బట్ అది కంపల్సరీగా మనకి ఓపెన్ ఉండాలి సార్, ఫ్రీగా
సార్, మనం ఫ్రీగా ఉంచాలి సార్.
సార్ అదే వివిఐపి మూవ్మెంట్ కోసం, ఎమర్జెన్సీ మూవ్మెంట్స్ కోసం విఐపిది అది కొంచెం మనం ఖాళీ పెట్టుకుని.
ఉండాలి మూవ్మెంట్. అటు బ్లాక్ అయితే మనకి
Yes sir.
ఇప్పుడు ఎక్కడ మీకు మొత్తం పెడుతున్నారో ఒకసారి బస్సులో పోయేసి ఒక round వేసుకొని వస్తే బెటర్ కదా,
Sir yes అవును సార్, ఇటే ప్లాన్ చేసాం సార్. ఫీల్డ్ విజిట్ కూడా ఇటు వెళ్దాం సార్, పార్క్ జంక్షన్ వరకు
పోవడానికి కూడా.
మనకు నోవోటెల్ వరకే విడుతుంది సార్.
వెళ్దాం.
నోవోటెల్ దగ్గర నుంచి టాప్ డౌన్ తిప్పాలి.
మళ్ళీ అటు తిప్పారు కా బస్సు, ఇటు తిప్పకుండా
లేదు సార్, ఇటు వెళ్ళాలి సార్. మనం వెహికల్ సార్, మన తమరు వెహికల్ వెళ్తున్నాం సార్.
కార్లు వెళ్తామా?
అవును సార్, ఎందుకంటే సార్ బస్సు అక్కడ కొంత ఇది అవుతుంది సార్.
ప్రైమ్ మినిస్టర్ని అక్కడికి వెళ్తామా?
అక్కడే రిసీవ్ చేయాలి. అక్కడికి వెళ్తాం సార్.
ఎక్కడికి? అక్కడికి వెళ్తామా?
వెళ్తాం సార్.
ఎస్ సార్, బై రోడే వస్తున్నారు సార్, అక్కడ వెళ్ళి రిసీవ్ చేసుకోవచ్చు సార్.
బై రోడే వస్తారు సార్. అక్కడికి వెళ్తాం, మళ్ళీ ఇక్కడ కూడా రిసీవ్
అక్కడ రిసీవ్ చేసుకొని కాన్వేలో రావచ్చు సార్.
అదే అది మళ్ళీ ఇక్కడికి వచ్చి లేకుండా అదే.
ఇక్కడికి వచ్చి మళ్ళీ Receive.
Yes sir.
Okay okay.
Sir తర్వాత సార్ ఈ మ్యాన్ పైన స్టేజ్లో ఫస్ట్ స్పీచెస్ ఉంటుంది సార్. 6:30 to 7 మనం స్పీచెస్ పెట్టుకున్నాం సార్. స్పీచెస్ తర్వాత సార్ పిఎం గారు తమరు అందరూ కూడా ఫ్రంట్లో వచ్చి పర్ఫామ్ చేస్తారు సార్. గతంలో అలా ప్లాన్ చేశారు సార్, అదొకటి క్లారిటీ తెచ్చుకోవాలి సార్ మనం ఇక్కడ.
అదంతే. We have clarified.
yes sir, ఫ్రంట్లో వచ్చి Yes sir,
ఫ్రంట్కి వచ్చి అది
ఒకవేళ ఎన్క్లోజర్లో చేసేస్తారు సార్.
ఎస్
ఒక పర్టికులర్ ఎన్క్లోజర్లో పెర్ఫార్మెన్స్
ఎస్
వాళ్ళు చూపించారు కదా, వాళ్ళ
చూపించాను
చూపించాను సార్.
అప్రూవల్ ఉంది కదా.
ఎస్.
ఓకే.
తర్వాత సార్
ఇప్పుడు ఇక్కడ ఆయుష్ మినిస్టర్ గారు ఫస్ట్ welcome చెప్తారు సార్. డిప్యూటీ సీఎం గారు, మీరు, ప్రైమ్ మినిస్టర్ గారు. ఈ మొత్తం 7 o'clock షార్ప్గా అయిపోవాలి. ప్రైమ్ మినిస్టర్ గారు 15 minutes time అడిగారు సార్. సో అంటే 6:30 నుంచి 6:45కి ఈ ముగ్గురు స్పీచ్ అయితే, then 6:15 to 6:45 to 7 Prime Minister గారు సార్. 7 o'clock షార్ప్గా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వాలన్నారు. ఎందుకంటే టోటల్ ఇంటర్నేషనల్గా అందరూ కూడా కంపల్సరీగా కావాలి సార్.
ఎస్, ఇది కంపల్సరీ కావాలి.
సో అదొకటి వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే కొంచెం ప్రిపేర్డ్ స్పీచ్ లాగా, అంటే బేసిక్గా అంటే కొంచెం ఎక్స్టెంపోర్ కాకోకుండా ఆ
టైం బౌండ్గా.
అదే అందరికి కూడా కరెక్ట్గా టైం పెట్టండి.
టైంకి చేయాలి.
ఎంతెంత టైం పెడతాను ముందు చెప్పండి.
ఎస్.
ఎస్. తర్వాత సార్, పిఎం గారు తమరంతా ఉన్నప్పుడు చుట్టూ అంతా కూడా మనము నేవీ వాళ్ళని పెడుతున్నాం సార్ సెక్యూరిటీ పర్పస్కి. This side of the ఇది సార్, this సైడ్లో వచ్చి మనం మిగతా ministers, other senior dignitaries we are putting on this side sir. So ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం సార్. ఈ ముందు నుంచి up to 2.2 kilometres sir, that comprises of the beach road portion sir. మొత్తం 10,000 మంది ఈ రోడ్ మీద చేస్తారు సార్. ఈ బీచ్ పోర్షన్ ఉంటుంది సార్. బీచ్ పోర్షన్లో కూడా మనము దాదాపు 8,000 మందిని అక్కడ అకామిడేట్ చేయడం జరుగుతుంది సార్. సో ఇది ప్రతి దానికి కూడా మనం నంబరింగ్ చేసాం సార్. C1 C2 అని 1000 మందికి ఒక కంపార్ట్మెంట్ మనం. ఇది సార్ ఎంటైర్ స్ట్రెచ్ సార్. ఇది మనము మెయిన్ ప్రోగ్రామ్ కింద మనం పరిగణలో తీసుకోం సార్. ఈ పార్క్ హోటల్ తర్వాత నుంచి జనరల్ పబ్లిక్ కేటాయించడం జరిగింది సార్. ఇక్కడ కూడా ఈ last 3 compartments sir, C8 9 10 sir. ఈ లాస్ట్ 3 కంపార్ట్మెంట్స్ ఈ పక్కన ఉన్న పాండురంగాపురం ఏరియా వాళ్ళు ప్రజల కోసం కేటాయించడం జరిగింది సార్. ఈ పార్క్ హోటల్ జంక్షన్ తర్వాత నుంచి it goes up to Bheemili sir. ఆ భీమిలి కూడా ప్రతి సెక్షన్ కూడా మనము ఒక కంపార్ట్మెంట్గా ఏర్పాటు చేసుకొని ప్రతి కంపార్ట్మెంట్కి సచివాలయానికి మ్యాప్ చేయడం జరిగింది సార్. సో ప్రతి సచివాలయం కూడా ఏ కంపార్ట్మెంట్కి వెళ్తున్నారు అనేది క్లియర్గా మ్యాపింగ్ ఇవ్వడం జరిగింది సార్. కంపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ పేరు
మీకు 650, 600 సచివాలయం, 607 సచివాలయాల్ని నెంబర్ ఇచ్చేసారా?
7 సార్, 7 సార్. సార్ నంబర్ ఇచ్చాం సార్.
వాటికన్నిటికి ఉన్నాయా?
ఉన్నాయి సార్, నంబర్ ఉన్నాయి సార్, ముందు నుంచే ఉన్నాయి సార్ నంబర్ sir.
ముందున్నాయి, Okay.
Yes sir.
Then ఇక్కడికి వచ్చినప్పుడు ఏ బ్లాక్ ఏ నెంబర్ ఇచ్చారు అక్కడ?
Sir ఇక్కడ మనము C11, C12, C13 అలా నంబరింగ్ ఇచ్చాం సార్.
కంపార్ట్మెంట్కి ఎక్కడ ఏ సచివాలయం నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ బస్ ఇన్ఛార్జ్ ఎవరు, ఆ బస్సులో ఎంతమంది వస్తారనే దాన్ని బట్టి మనం అంటే కొంచెం పోష్ ఏరియాలో తక్కువ మందిని ఎక్స్పెక్ట్ చేస్తూ కొంచెం మిడిల్
సార్ అలాగే చేసాం sir.
ఓ ఎక్స్పెక్ట్ చేసేది లేదు ఇంకా.
క్లాస్ లోయర్
Be clear.
మనం రిజిస్ట్రేషన్ చేసాం సార్.
ఈరోజు రేపటికి ఈ రోజు రేపటికి సచివాలయం నుంచి రిహార్సల్ జరగాల్సిందే. వాళ్ళే ఇక్కడికి వస్తారు.
Yes
ఎవరంటే వాళ్ళు ఎంటర్ కావడానికి లేదు ఆ రోజు.
అది రిజిస్ట్రేషన్ చేసాం అంటే సెపరేట్
yes sir.
రిజిస్ట్రేషన్ కదమ్మా, నేను అయిపోయినా కూడా
యాప్ పెట్టి. ఎస్.
Sir sir
నేను ఒకటే అడిగాను ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి 3 రోజుల్లో రిహార్సల్ చేయాలి. ఈ 4 రోజులు 19 కానీ 20 కానీ డెమాన్స్ట్రేషన్ మాక్ యోగా ఉంటుంది. ఆ రోజు వాళ్ళే వస్తారు, చేసి మళ్ళీ వెళ్తారు.
yes
6:30కు స్టార్ట్ అవుతుంది, 8 క్లోజ్ చేస్తారు.
sir.
Then only this mock అయిపోయినాక మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
Yes yes
Next only repetition.
yes.
That is how you have to organize.
తర్వాత ఈ పాండురంగాపురం ఏరియా వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మంటున్నాం ఇక్కడ వాక్ అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు క్లిక్ చేసి తీసుకొచ్చారు.
ఇక్కడ మ్యాప్ చేసాం సార్. అలాగే సార్, అలాగే ఎవ్రీ సచివాలయం సార్.
సచివాలయం. ఎవ్రీ
వార్డ్ సెక్రటరీ మ్యాచ్.
సచివాలయం.
అదే సార్, వార్డు సచివాలయం సార్.
వార్డు సచివాలయం.
Yes sir.
మీరు మేక్ it సచివాలయం. వార్డు పంచాయతీ అది వేరే.
సచివాలయం.
సచివాలయానికి వార్డు లేదు, పంచాయతీ లేదు, అర్బన్ రూరల్ అంతే.
Sir, yes sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.